ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండున అయ్యప్ప స్వాములకు భిక్ష పెడుతున్నాను. దానికోసము దోసకాయ పచ్చడి, పుట్నాల పొడి, కొబ్బరి పొడి చేశాను. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండున అయ్యప్ప స్వాములకు మహంకాళి అన్నపూర్ణ మా ఇంట్లో భోజనం పెడుతున్నాము, భిక్ష పెడుతున్నాము. ఈ క్యారెట్ హల్వా, పాలకూర పప్పు, పెరుగు ఎక్స్ట్రా తిండి పెట్టాము.
హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ మదగజవాహనాయ మహాశాస్త్రే నమః.
స్టార్ట్ స్టార్ట్
భూతనాథాయ విద్మహే వక్రాయ ధీమహి తన్నో శాస్త్రో ప్రచోదయాత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వాతరాజముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి.
స్వామి
శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప
హరిహరాసుతనే
శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప
ఆపద్బాంధవనే మణికంఠ దైవమే జాలి వీరనే
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామియే.
ఏయ్ మా ధన్విక. ఓం నమో భగవతే వాసుదేవాయ. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండున మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టాము.
ఓం హరిహరాసుతనే, ఓం ఆపద్బాంధవనే, ఓం అనాథ రక్షకనే, అన్నదాన ప్రభువే స్వామియే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఓం.
శంకరాయ శంకరాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
తీయు నేను మామయ్య పక్కన.
ధూపదీప నైవేద్యం సమర్పయామి. స్వామి ఓం శ్రీ స్వామి అయ్యప్ప దైవమే స్వామి ఓం లోక
శరణమయ్యప్ప. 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 లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీపదయానందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం శివప్రసాదాన్యతం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మంత్రమాతాండాగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నోహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అస్మత్సురేశ్వరం దేవం అస్మశత్రువినాశ ఆర్తత్రాణావరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పంచరత్నస్య వేదస్య నిత్యం స్తోత్రం పఠేన్నర తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రాహస్మానసే. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శబరి పర్వతే పూజం శాంతామాన సంస్థితం భక్తోపాంతారం అయ్యప్పన్ ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి తెలిసి తెలియక చేసిన సకల తప్పులను మన్నించి కాపాడే హరిహరసుతన్ ఆనందచిత్తన్ అయ్యన్ అయ్యప్ప.
స్వామి తెలిసి తెలియక చేసిన సకల తప్పులను మన్నించి కాపాడే హరిహరసుతన్ ఆనందచిత్తన్ అయ్యన్ అయ్యప్ప. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
మేము నిలబడతామా పెట్టాము.
స్వామి ఇంకా రెండు వేయలేదు వాళ్ళకి.
అంటే టేబుల్ మీద అందుతుంది అటుగా టేబుల్ మీద ఫోన్ దాంట్లో కూర్చో వస్తున్నారు.
ఆలుగడ్డ టమాటా కూర రాలేదు.
కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాం దేహి పార్వతి.
స్వామి ఓం అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామిలో సుధాకర సుధాకర్ ఇంట్లో స్వామి మన భిక్ష. స్వామిని స్వామి కుటుంబాన్ని ధన దాన విద్య ఆయుష్ ఆరోగ్యాలతో కలకాలం ఉండాలని చెప్పేసి అయ్యప్ప స్వామి మనసారా వేడుకుంటూ మధ్యాహ్నం భోజనం ఇష్టం పోలే మంచిగా తృప్తిగా తినండి స్వామి. తృప్తిగా తిని మంచిగా ఆశీర్వదించండి స్వామి. స్వామి శరణమయ్యప్ప.
మంచిగా తినమని చెప్పు.
Chinnari తెచ్చుకో సామి దగ్గర. Chinnari
అమ్మా ఇక్కడ చూడు.
Dhanvika ఇక్కడ ఇక్కడ చూడు.
దాన్ని
వడ్డిస్తావా?
తెలుసా అలాగే ఏమంటుంది ఇంకా అన్నం తినే అంటే.
సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
స్వామి శరణం.
ఫుల్ ఓపెన్ చేసి.
ఓపెన్ చేయండి.
ఈరోజు ఎవరెవరు వచ్చి స్వామి?
ఈరోజు ప్రవీణ్ స్వామి, సుధాకర్ స్వామి ఇంట్లో భిక్షకు మణి గురుస్వామి, మహేష్ గురుస్వామి, ప్రవీణ్ గురుస్వామి, అరుణ్ గురుస్వామి, హరీష్ గురుస్వామి, సాకేత్ గురుస్వామి, నారాయణ అని ఘంటస్వామి, ఇంకో గదాస్వామి, శ్రీ స్వామి, ఇంకో ఇంకో కర్ణస్వామి వచ్చి.
ఒకటి ఒకటి తాత ధన్విక తాతకి ఒకటి చిన్నారి.
ఉప్పు కావాలా?
ఏం వస్తలేదు.
తిను, స్వీట్ తిను ధన్విక.
ఆహా, అవి వెజిటేబుల్స్.
మా ఇంట్లో నేను చెప్పిన చెప్పు.
ఏ వడ్డీ వడ్డీ చూసిన
శరణమయ్యప్ప శరణమయ్యప్ప గురుస్వామి.
శరణమయ్యప్ప,
చెప్పండి.
చెప్పు చెప్పు చెప్పు.
స్వామి ప్రభున్నదాన ప్రభు స్వామి మధ్యాహ్నం భోజనం ఇష్టం పోలే సుధాకర్ స్వామి దగ్గర స్వామిని స్వామి కుటుంబాన్ని ధన ధాన్య విద్య ఆయుష్ ఆరోగ్యాలతో కలకాలం ఉండాలని చెప్పేసి అయ్యప్ప స్వామి మనసారా పెట్టుకుంటూ మధ్యాహ్నం భోజనం ఇష్టం పోలే అది సాంసరం చెప్తాగి చేస్తాను.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
బాబాయ్
అంటే మరి స్టార్టింగ్ నేను అప్పుడు చెప్తాను.
ఇంకో కప్పు చాలా ఎక్కువ ఉంది అందులో. అట్లా తినదు.
చెప్పనా?
ఆహా, నోరు తెరవదు.
అది
ఇవి తింటుందా పలుకు? పప్ప పప్ప
మీ బండి కూడా ఉంది మళ్ళీ.
బాటిల్ మీద పెట్టేస్తుంది.
మీరే పెద్ద రూమ్ బుక్ చేసి,
డబ్బాకైనా ముద్ద పెడుతుంది ఫస్ట్.
సరే నువ్వు చాలా
మొత్తం పెట్టద్దు.
రూమ్ బుక్ చేసి
తినేసే, ఏం కాదు. తెచ్చుకో. అది తినచ్చమ్మా.
బయట తీసుకుంటాడా? ఉండడైతే మన దేవుడు ఇచ్చే
ఇక్కడ పడ్డది.
అందరం ఆడనే ఉంటాం రూమ్లో.
అవునా స్వామి?
నేను మీకోసం బుక్ చేసుకున్న దాకా
బాగా ఏమో స్వామి గురుస్వామి
పప్పు పప్పు కర్రీ, ఇంకా పప్పు తీసుకొని.
ఇద్దరికి ఇష్టమా? డ్రైవర్ ఉండు, ఇద్దరికి ఇష్టమా? పది ఐదు మందికి ఇష్టమా?
అయ్యారు.
పెట్టుకుంటా
వీళ్ళ కూడా మా క్లాస్మేట్
మళ్ళీ సార్.
నాగార్జున, వీరప్ప, మల్లయ్య, నేను, ఇంకొచ్చింది గాదేశు,
వీరభద్ర సంగారెడ్డి లోకలేనా?
ఒక్క ఒక్కటి నుంచి పద్దాక.
అవునా?
వాళ్ళ ప్రాపర్ సంగారెడ్డి వీరప్ప సార్.
ఎవరు? వీరప్ప చింతలపల్లి.
చింతలపల్లి.
ఆహా.
శరణమయ్యప్ప.
అన్నదాత అన్నదాత
సుఖీ భవ.
సుఖీ
సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత సుఖీ భవ.
ఇంకా ఇరవై మూడు నిమిషాలు.
ఇప్పుడు మీరు సిస్టమ్ తప్పు చేసేసి సరే నువ్వు తీసాను.
ఇద్దరు ఉన్నది. అమ్మో అమ్మో, నీ కాలు మొక్కుతా. నేను మొక్కుతాను. నువ్వు అగ్నవి కదా, లేవిగా.
ఆడగొడితే ఇదే ముఖాలు అరగొట్టే కూడా ఇదే ముఖాలు ఆమె ఏ అల్పం ముఖాలు.
మంచిగా ఇప్పుడు.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
అప్పా అప్పా చిట్టల్లి, అది చూడే, ఫోటో చూడు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన. మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు
ఏం పెట్టాలి? ఇగో పప్పు, టమా అది పాలకూర పప్పు, టమాటా ఆలుగడ్డ.
డిసెంబర్ రెండున ఈరోజు అయ్యప్ప స్వాములకు అల్ భిక్ష పెట్టాము.
ఉల్లిగడ్డ చేసిన.
అయితే ఈరోజు వంటలు ఒక అర కేజీ పిండితో ఆలు బజ్జీలు, ఒక అర కేజీ కాలీఫ్లవర్తో కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేసాము.
అది ఇక్కడికి పెట్టాను.
ఒక కేజీ క్యారెట్తో క్యారెట్ స్వీట్ చేసాము. కిలో కిలోన్నర ఆలు ఆలు కిలో టమాటా కలిపి ఆలు టమాటా చేసాము.
ఇది టమాటా
పాపడి వేయించాము.
పప్పు వచ్చింది ఆల్రెడీ.
ఒక మూడు వందల గ్రాముల పప్పు పాలకూర పప్పు చేసాము. ఒక రెండు వందల గ్రాముల పుట్నాలతో పుట్నాల పొడి చేశాను.
కృష్ణుని గుడి దగ్గర అది మైసూర్లో అలానే ఎంపీసీ ఇన్స్టిట్యూట్ కదా.
ఒక మూడు వందల గ్రాముల కందిపప్పుతో సొరకాయ పప్పుచారు చేసాము.
N one twenty.
ఒక మూడు కేజీల మూడు కేజీలన్నర బియ్యం రైస్ పెట్టాము.
ఈ బ్యాట్లు గోల్చాం, ఈ సాబ్దానా పాపడు గోల్చాం, ఈ డబ్బెడు ఒక వంద గ్రాముల కొబ్బరితో కొబ్బరి పొడి చేసాము.
మొత్తం
ఒక అర కే అర కేజీ దోసకాయతో దోసకాయ సోయి చేసాం.
ఫిఫ్టీన్ ఇస్తున్నా కదా, నాకు అప్పుడే.
నాకు ఇది బోన్ నొప్పి అవుతుంది ఈ రోజు నుండి.
మొత్తం నీ పోలికనే. కేసీఆర్ పక్కన పెడితే మాది ఇంత కూడా ఉండదు. కేసీఆర్ బుక్.
అయ్యప్పల భిక్ష రోజు అక్షర, నివాస్, యశ్వంత్, శ్రీనిత్య, తన్విష్, ధన్విక.
అవును.
అయ్యయ్యో, కుడి చెయ్యి, కుడి చెయ్యి, రైట్.
ఆగత్తమ్మా.
అబ్బా అబ్బా అబ్బా
బంగారు తల్లి.
ఏం కావాలి బేట? పప్ప అన్నీ తినిపిస్తావు,
రెస్పెక్ట్ రెస్పెక్ట్ రెస్పెక్ట్.
అన్నీ తినిపిస్తా అంట. అక్క పెట్టు, అక్క పెట్టు,
పెట్ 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 పప్పు పెట్ పెట్ ఆ పెట్టవా?
ఆ పెట్టు, ఆ పెట్టు.
వద్దా?
వీళ్ళంతా స్కూల్కి వెళ్ళి వచ్చారు, అందుకే లేట్ తింటున్నారు.
అయ్యా,
నేను కూడా స్కూల్కి వెళ్ళొచ్చు.
డ్యూటీకి వెళ్ళొచ్చు. ఎంత మంచి
ఈమె ఎడికల్ రాలే, ఇంట్లోకి వెళ్ళి నిద్రకెళ్ళి వచ్చింది.
సెకండ్
ఈమె నిద్రకి వెళ్ళి వచ్చింది, వాళ్ళ పెదనాన్నేమో డ్యూటీకి వెళ్ళి వచ్చి.
ఎవరికి తినిపిస్తావు? పెదనాన్నక?
నాకు.
ఎంత మంచి దొరుకుతుంది చూడత్తమ్మా.
ఆ పెట్టు.
ఎవరికి కాబెడతావు?
మరి ఇద్దరికి చేయితోనే అలవాటు చేయండి, స్పూన్ తోనే అలవాటు చేయకండి. ఆ తన్వి
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో,
పెట్టి తిని బేటా. ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ అని పెట్టుకో.
ఆ పెట్టుకో,
ఏం కావాలి?
ఆ పెట్టుకో.
సాంబారా? పప్పుచారు అంటే.
బ్యాట్ తీసుకొని పెట్టు.
నచ్చింది సాంబార్.